B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు పంచాయతీలోని పాటూరు రోడ్డులో చౌక ధరల దుకాణాన్ని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి ప్రారంభించారు. అనంతరం రేషన్ షాపును సందర్శించి సరుకుల పంపిణీ విధానాన్ని ఎమ్మెల్యే పరిశీలించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఇంటింటికి రేషన్ సరుకుల పేరుతో గత ప్రభుత్వం మొత్తం ప్రజా పంపిణీ వ్యవస్థని అస్తవ్యస్తంగా మార్చిందన్నారు. గతంలో రేషన్ సరుకుల వాహనం ఎప్పుడొస్తుందో తెలియదని, ఎక్కడికొస్తుందో కూడా తెలియని పరిస్థితులలో ప్రజలు రోడ్ల మీద పడి కాపులు కాసే పరిస్థితి ఉండేదన్నారు. ఇంటింటికి రేషన్ రేషన్ పేరుతో అక్క చెల్లెల గత ప్రభుత్వం వీధుల్లో నిలబెట్టిందన్నారు. వేలపాల లేని రేషన్ పంపిణీ విధానంతో ప్రజలు చాలా అవస్థలు పడ్డారన్నారు. ఒకటో తేదీ నుండి పదిహేనో తేదీ లోపల ఏ రోజైనా కార్డుదారులు చౌక దుకాణాలు సరుకులు పొందవచ్చన్నారు. రేషన్ షాపులో సరుకుల వివరాలను ఎప్పటికప్పుడు నోటీస్ బోర్డు ద్వారా సమాచారం అందించేలా డీలర్లను ఆదేశించామన్నారు. అరవై ఐదు సంవత్సరాలు పైబడిన వృద్ధులకు అలాగే అర్హులైన దివ్యాంగులకు ఇంటి వద్దకే సరుకులను అందించే ఏర్పాట్లు చేస్తున్నామన్నారు. నిత్యావసర సరుకులను చౌక దుకాణాలలో పారదర్శకంగా పంపిణీ చేసేందుకు అవసరమైన చర్యలు అధికారులు పర్యవేక్షిస్తున్నారని, ప్రజలను ఇబ్బంది పెట్టకుండా సరుకులు పంపిణీ చేయాలని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి డీలర్లను కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి వెంకటేశ్వర్లు, తహసీల్దారు Nirmalananda Baba, M P D O Srihar Reddy, sarpanch Ekasiri Vijayamma, Penna Delta chairman Jetti Rajagopal Reddy, Jonnamada Ali సేవ committee chairman Tirumuru Sudhakar Reddy, T D P మండల పార్టీ అధ్యక్షులు కొల్లారెడ్డి సుధాకర్ రెడ్డి, టీడీపీ సీనియర్ నాయకులు మల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మానవతా దృక్పథం కలిగిన మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఇది వరకు గత ప్రభుత్వంలో రేషన్ షాపులు తీసేసి వ్యాన్లు ద్వారా ఒక్కొక్క దగ్గర వాళ్ళ పనులు మానుకొని ఒకే రోజు వెళ్ళి అక్కడ వ్యాన్ దగ్గర పోయి తీసుకుని వచ్చుకునే ఆచారం ఆపేసి మనం ఇప్పుడు కొత్తగా రేషన్ షాపుల వద్దనే ఒకటో తేదీ నుంచి పదిహేనో తేదీ వరకు ఏ రేషన్ షాప్లో అయినా కూడా అక్కడ ఉన్న లబ్ధిదారులు తీసుకునే విధంగా డిజైన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇదొకటే కాకుండా మిగతా ఇప్పుడు ఎవరైతే అరవై ఏళ్ల పైబడిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఇంటి వద్దే రేషన్ అందించాలి అని చెప్పి కూడా మన ప్రభుత్వం అందరికీ దిశానిర్దేశం చేయడం జరిగింది.
దీంట్లో ప్రతి ఒక్కరూ లోకల్ నాయకులు, అధికారులు భాగస్వాములై ఈ కొత్త సిస్టమ్ అలవాటయ్యేదాకా ప్రతి ఒక్కరికి రేషన్ అందే విధంగా మీరందరూ చూసుకోవాలని చెప్పి స్థానిక నాయకులు అధికారులతో మాట్లాడి ఏమన్నా ఒడిదుడుకులుంటే ఈ రెండు మూడు నెలల్లో సెట్ చేసుకోవాలని చెప్పి ఏ రకంగా కూడా ప్రతి ఒక్కరికి రేషన్ అనేది అందాలి. అలా అందని విధాన విధానం ఉన్నప్పుడు ఫస్ట్ స్థానిక నాయకులకి కంప్లీట్ చేయ కంప్లైంట్ చేయండి, అధికారులకి కంప్లైంట్ చేయండి. మీకు అక్కడ జరగకపోతే మండలాధ్యక్షుల దగ్గర తీసుకెళ్ళండి, అక్కడ జరగకపోతే ఎమ్మెల్యే దగ్గరికి రావచ్చు. కానీ ప్రతి ఒక్కరు కూడా రేషన్ వాళ్ళకి ఎవరైతే అర్హులో వాళ్ళందరికీ కూడా రేషన్ అందాలని చెప్పి కోవూరు కాన్స్టిట్యున్సీలో నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. అదేవిధంగా అధికారులు కూడా దీనికి తగిన చొరవ చూపాలని చెప్పి ఇక్కడ మన ఎవరైతే ఈ రేషన్ షాప్ డీలర్స్ ఉన్నారో వాళ్ళందరూ ఒక కోవూరు కాన్స్టిట్యున్సీలో నాకు తెలీదు, గత ప్రభుత్వంలో కానీ అంతకుముందు కానీ నేను కొన్ని కంప్లైంట్స్ వినున్నాను. కోవూరు కాన్స్టిట్యున్సీలో ఏ ఒక్కరు కూడా రేషను అందుబాటులో లేదు అనే పదం రాకుండా చూసుకోవాలని చెప్పి డీలర్స్ కూడా నేను ముఖ్యంగా ఇందు మూలంగా తెలి చెప్తున్నాను. అలా కాని పక్షంలో నిర్దాక్షిణ్యంగా డీలర్షిప్ అయితే అధికారుల ద్వారా తీపిచ్చేస్తానని కూడా మీకు అందరికీ చెప్తున్నాను. ఇది మన ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు సామాన్య ప్రజల కోసం అట్టడుగు వర్గాల నుంచి ఈ సదుపాయం అందాలని చెప్పి ఆయన ఎంత కష్టపడైతే దీన్ని చేస్తున్నారో అందులో మీరందరూ భాగస్వాములు కావాలి. ఆయన ఏదైతే ఏ ఉద్దేశంతో ఇది చే చేశారో అది ప్రజలకి వాళ్ళ ద్వారా ఆయన మీ ద్వారా అందుబాటులోకి వెళ్ళాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను.
మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.